నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. vinayaka chaviti రోజున ఈ రెండు మాత్రము అస్సలు మిస్ చేయకండి, ఖచ్చితంగా పాటించి తీరండి. ఒకటి, వినాయకుడికి తులసి దళమును సమర్పించడం. వినాయకుడి పూజలో తులసి దళం నిషిద్ధమని అందరికీ తెలిసినటువంటిదే కదా. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక్క వినాయక చతుర్థి రోజు మినహా ఇంకెప్పుడూ వినాయక వినాయకుడి పూజలో తులసి ఉపయోగించడం అనేది ఉండదు. కనుక ఆ ఒక్కరోజు వినాయక చవితే కదా, కనుక ఈ అవకాశం మళ్ళీ సంవత్సరం వరకు రాదు. కనుక ఖచ్చితంగా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఒక్క తులసి దళమును వినాయకుడికి సమర్పించి నమస్కరించండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది ఈ అవకాశం, కనుక ఇది మిస్ చేయకండి. ఇక రెండవది నైవేద్యం. వినాయకుడికి రకరకాల నైవేద్యాలు పెడుతూ ఉంటారు. ఉండ్రాళ్ళు, పాయసము, ఇట్లా రకరకాలుగా చేస్తూ ఉంటారు. మీరు ఎన్ని చేసి పెట్టినా సరే.